హలో ఫ్రెండ్స్, స్వీట్ కార్న్తోని చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలకి ఇలాగ చేసి పెడితే వాళ్ళకి హెల్తీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ని ఇలా వలిచేసుకొని వీటిని ఉడికించుకున్నానండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకుని, అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. వన్ టీ స్పూన్ కారాన్ని, వన్ టీ స్పూన్ చాట్ మసాలాని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి లెమన్ కూడా పిండుకోవాలండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ కింద వస్తాయి. వీటిని బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోతుంది కదా. పిల్లలకి ఇలా చేసి పెడితే చక్కగా ఈవినింగ్ టైము తింటారు. అలాగే ఇవి హెల్దీ కూడా. దీంట్లోనే వేయించిన వేరుశనగగుళ్ళు వేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుందండి. కమ్మగా అవి తగులుతని. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకి చక్కగా తింటారు. నచ్చినట్టయితే లైక్ చేయండి. చూసినందుకు వీడియో thank you.